మీరు ఊహించుకోండి, ఇప్పుడు దాకా జరగని అద్భుతమైన డిబేట్స్, చక్కని డిబేట్స్, పరిష్కార మార్గాలు, ప్రజాస్వామ్య బలంతో కూడిన ప్రభుత్వం, బలమైన రాష్ట్ర సంక్షేమానికి కోరుకున్న నాయకులు ఎలా పనిచేస్తారు? ఒక సమస్య చెప్తే మేము ఒళ్ళొంచుకొని పనిచేస్తాం.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
నాదెండ్ల మనోహర్ నేను,
కందుల దుర్గేష్ అనే నేను,
బొలిశెట్టి శ్రీనివాస్ అనే నేను,
పంతం వెంకటేశ్వరరావు అనే నేను,
బొమ్మిడి నాయకర్ అనే నేను,
లోకం నాగమాధవి అనే నేను,
సుందరపు విజయ్ కుమార్ అనే నేను,
చిర్రి బాలరాజు అనే నేను,
వత్సమాట్ల ధర్మరాజు అనే నేను,
బత్తుల బలరామకృష్ణ అనే నేను,
దేవ వరప్రసాద్ అనే నేను,
కొణతాల రామకృష్ణ అనే నేను,
శేఖర్ల రమేష్ బాబు అనే నేను,
వంశీకృష్ణ శ్రీనివాస్ అనే నేను,
రామాంజనేయులు అంజుబాబు అనే నేను,
గిడ్డి సత్యనారాయణ అనే నేను,
మండలి బుద్ధప్రసాద్ అనే నేను,
ఆరణి శ్రీనివాసులు అనే నేను,
అరవా శ్రీధర్ అనే నేను,
నిమ్మక జయకృష్ణ అనే నేను.